Praise Lord. Praise be the name of the Lord and Saviour Jesus Christ. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి ఉన్నతమైన నామమున మీకందరికి కూడా వందనాలు చెల్లించుకొనుచున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల వేళలో ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగాన్ని చదువుతాను. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఈ మాటలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. తన జీవితంలో దేవాది దేవుడు చెప్పినటువంటి వాగ్దానాలు కావచ్చు, ఇస్సాకు ఏ విధంగా ఫలాలు అనుభవించాడో, ఇస్సాకు జీవితంలో నెరవేరినటువంటి గొప్ప కార్యాలు మనము ఈ అధ్యాయం ద్వారాగా తెలుసుకోవచ్చు. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయంలో ముప్పై ఐదు వచనాలు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు వచనాలలో మనకు రెండు లేదా మూడు యథార్థమైనటువంటి సంఘటనలు కనబడతాయి. ఏమిటంటే, ఒకటి కరువు, రెండవది ఫిలిష్తీయుల యొక్క ఒత్తిడి. ఫిలిష్తీయులు అతన్ని ఒత్తిడి చేశారు, అసూయపడ్డారు, ద్వేషించారు, కలహపడ్డారు, విభేదాలు చూయించారు, జగడమాడారు, విరోధముగా ఉన్నారు. అతని మీద ఒక విధమైనటువంటి కోపాన్ని ప్రదర్శించారు. మరొక పక్క న్యాచురల్ థింగ్స్ ఏంటంటే, న్యాచురల్గా చూసినట్లయితే అక్కడ మనకు కనపడుతున్నటువంటి విషయము కరువు, భయంకరమైన కరువు. కరువు దినాల్లో ఉన్నాడు, గడ్డు పరిస్థితుల్లో ఉన్నాడు, ఎటు వెళ్ళలేనిటువంటి స్థితిలో ఉన్నాడు. ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు మీరు అనొచ్చు. వెళ్ళొచ్చు కదా, ఇంకో ప్రాంతానికి, ఇంకో ప్రదేశానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకొక చోటకు వెళ్ళి ఎక్కడో చోట ఏదో పని చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు చెప్పాడు, నేను చెప్పిన చోట నువ్వు ఉండు, నేను వెళ్ళమన్న చోటకు నువ్వు వెళ్ళు, నేను ఎక్కడైతే ఉండమంటున్నానో అక్కడ ఉండు అని చెప్పాడు. ఇరవై ఆరో అధ్యాయంలో మనకు మొట్టమొదటిగా ఇందులో మనకేం కనపడుతుంది తెలుసా? సలహాలు పాటించిన ఇస్సాకు. ఎవరి సలహాలు పాటించాడు? ఏమి సలహాలు పాటించాడు అని అంటే మూడు, నాలుగు, ఐదు వచనాలలో దేవాది దేవుడే ఆ పరలోకము నుండి సాక్షాత్తుగా దేవుడే దిగివచ్చి ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. ఈ దేశమందు పరవశివయ్యుండుము, నీకు తోడయ్యుండు నిన్ను ఆశీర్వదించెదను.
నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో చేసినటువంటి ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చేదను అని చెబుతూ ఇంకొక మాట ఏమంటున్నాడు తెలుసా? నీ సంతానము వలన సమస్త దేశములు, సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడును అని చెప్తూ, మీ నాన్నగారైనటువంటి అబ్రహాము గారు నా మాట విన్నారు, నువ్వు కూడా నా మాట విను అని ఐదో వచనం చెప్తున్నాడు. ఐదో వచనంలో అబ్రహాము నా మాట విని నేను విధించిన నా ఆజ్ఞలన్నిటినీ, నా కట్టడలను, నా నియమములను గైకొన్నాడు, మరి నువ్వు అలాగ చెయ్యి అని చెప్పాడు. దేవుడు సలహా ఇచ్చాడు, ఆ సలహాను పాటించాడు. రెండవ మాటగా మనం చూపిస్తే పదహారో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకున్న లేఖన భాగం అంతా మీరు చదివితే ప్రియులారా, ఇస్సాకు జీవితంలో రెండవ సా కనపడుతుంది, సహనము. సలహాలు పాటించిన ఇస్సాకు సహనాన్ని చూసావా? వాళ్ళు ఇస్సాకు యొక్క సహనాన్ని పరీక్షించారు, ఇస్సాకు యొక్క ఓపికను వాళ్ళు పరీక్షించారు, పరీక్ష పెట్టారు, పరిశోధించారు, పరిశీలన చేశారు. కానీ ఇస్సాకు జీవితంలో ఏం చూస్తున్నాము? సహనము కనపడుతుంది, ఓర్పు కనపడుతుంది. ఓర్పు గురించి యాకోబు రాసినటువంటి పత్రికలో ఒక మాట చాలా మనకు స్పష్టంగా కనపడుతుంటుంది. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో రెండో వచనం, మొదటి అధ్యాయము రెండో వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా మహానందమని ఎంచుకొనుడి. చూశారా ఏమంటున్నాడు ఇక్కడ? నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి, ఆనందము అది మహానందమని ఎంచుకొనుడి అన్నారు. ఇస్సాకు జీవితంలో మనకిక్కడ అదే కనపడుతూ ఉంది. తన జీవితంలో ఎంత సహనాన్ని పరిస్థితి మీరు అనొచ్చు, అక్కడ మనకు ఎలా కనపడుతుందని. అబీమెలెకు వచ్చాడు, ఆ ఫిలిష్తీయుల యొక్క ప్రజలు వచ్చారు, ఆ జనులందరూ వచ్చి ఈ బావి మాది, ఈ బావి మాది, ఈ బావి మాది అని ఇస్సాకు త్రవ్వించిన ప్రతి బావి గురించి మాది మాది అని అంటుంటే వాళ్ళ మీదికి వెళ్ళలేదు. వాళ్ళను ఏమనలేదు. ఏం చేశాడు? అది వదిలిపెట్టి ఇంకో చోటకి వెళ్ళాడు. అందులో మనకు సహనం కనపడుతుంది. మూడో మాటగా మనకు ఇక్కడ చూస్తే ఏం కనపడుతుందంటే ప్రియులారా, ఇరవై ఎనిమిదో వచనంలో సాక్ష్యము కలిగినటువంటి ఇస్సాకు, నిశ్చయముగా యెహోవా నీకు తోడయ్యుండుట చూసితిమి గనుక మనకును అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణముండవలెననియు అని ఎవరంటున్నారు? అబీమెలెకు. ఎవరంటున్నారు? అక్కడున్నటువంటి ఫిలిష్తీయ జనులు అంటున్నారు. ప్రమాణం చేసుకోవడానికి వచ్చారు, ఒక కమిట్మెంట్కి వచ్చారు, ఒక కవనెంట్ కోసం వచ్చారు, ఒక నిబంధన చేసుకోవడానికి వచ్చారు. ఎందుకు ఆ నిబంధన, ఏమిటి ఆ నిబంధన అనే దాని గురించి చెప్ అనట్లేదు, కానీ ఇక్కడ మాట్లాడను. కానీ వాళ్ళు ఏం చూసి వచ్చారంటే ప్రియులారా, ఒక కమిట్మెంట్ తీసుకోవడానికి వచ్చారు. They came to take oath or covenant because the Lord was with Isaac. ఇస్సాకుతో ఎవరున్నారు? నిశ్చయముగా యెహోవా నీకు తోడయ్యుండుట చూసితిమి. ఉన్నారా ఈరోజు అని అడుగుతున్నాను. ఇలాంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాల. ఒక అన్యుడు వచ్చి, ఏ అన్యుడు ఎవరు తెలుసా వాళ్ళు? ఇక్కడ నువ్వు వద్దు, ఈ ప్రాంతం నుంచి నువ్వు వెళ్ళిపో అన్నవాళ్ళు, అసూయ పడిన వాళ్ళు, జగడమాడిన వారు, విరోధముగా ఉన్నవారు, అతని పనికి ఆ అడ్డంకులు వచ్చి పెట్టిన వాళ్ళు, ఆటంకాలు చేసిన వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే, మనం ప్రమాణం చేసుకుందాం. ఎందుకు ప్రమాణం చేసుకుందాం? ఏమిటి అంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా. ఆ మాటలో ఏముంది? సాక్ష్యం ఉంది. ఇస్సాకు జీవితంలో నా ప్రియులారా, దేవుని సలహాలు పాటించి, దేవుని మాటలు విని, దేవుని వాగ్దానాలను గైకొని తన జీవితంలో ఏం చేశాడో చెప్పనా? సలహాలు పాటించాడు, సహనాన్ని పాటించాడు, మంచి సాక్ష్యం కలిగి ఉండి ఇప్పుడు చదువుతున్న మాట చెప్పన ఏమిటంటే, మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమ క్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. క్రమ క్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. రెండవ మాట, విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. నేను ఇలాగంటాను, శ్రమల ద్వారాగా ఆశీర్వాదము. ఇస్సాకు జీవితములో నూరంతల ఫలము పొందుకున్నాడు, మిక్కిలి గొప్పవాడయ్యాడు. ఎంత గొప్పవాడు అయ్యాడు అంటే పద్నాలుగు వచనంలో ఏమంటున్నాడు తెలుసా? గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. అంటే వాళ్ళు అసూయ పడేంతగా దేవుడు ఆశీర్వదించాడు. నీలో సహనము, నువ్వు దేవుని సలహాలు పాటిస్తూ సహనము కలిగి మంచి సాక్ష్యం కలిగి మనం ఉన్నట్లయితే ఆ దేవాది దేవుడు నీకు కూడా నూరంతల ఫలము కలుగజేయునుగాక.
దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించునుగాక. నిన్ను చూసి శత్రువులు అసూయపడినంతగా నిన్ను ఆశీర్వదించునుగాక. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన నా దేవ, మీరిచ్చిన గొప్ప మాటలను బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి మా ఇనికిడిలో పదిలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకొని మీ కృపాక్షేమములను మా వెంట ముంచమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.